యుద్ధం అంటే సైనికులు, బుల్లెట్లు, మిసైళ్లే కాదు. ఆ మాటకొస్తే ఒక్క బొట్టు రక్తం చిందించకుండానే, ఒక్క బుల్లెట్ పేలకుండానే శత్రువు అంతు చూడొచ్చు. ప్రత్యర్థి ఆర్థిక వ్యవస్థపై సరైన నిర్ణయంతో కొట్టే దెబ్బ ఆ దేశాన్నే పాతాళానికి తొక్కేస్తుంది. చాలా కాలంగా అమెరికా, చైనా మధ్య అలాంటి కంటికి కనిపించని యుద్ధమే జరుగుతోంది. తాజాగా ఆ యుద్ధంలోకి యూరోపియన్ దేశాలు అడుగుపెట్టాయి. చైనీస్ ఎలక్ట్రిక్ వాహనాలపై అమెరికా బాటలోనే అధిక సుంకాల అస్త్రాన్ని సంధించేశాయి. ఈ పరిణామంతో చైనా పశ్చిమ దేశాల వాణిజ్య యుద్ధం ఎప్పుడు ఎలాంటి మలుపు తిరుగుతుందో అన్న ఉత్కంఠ నెలకొంది. అయితే ఈ పరిణామాలు ఇండియాకు వరంగా మారబోతున్నాయా? అంతేకాదు, మేడిన్ ఇండియా బ్రాండ్ ఈయూకి చేరేందుకు ఈ వాణిజ్య యుద్ధమే లైన్ క్లియర్ చేయబోతోంది. అదెలాగో ఈ స్టోరీలో చూద్దాం.
మేడిన్ ఇండియా బ్రాండ్ ఈయూకు చేరేందుకు లైన్ క్లియర్. చైనా ఈయూ వాణిజ్య యుద్ధం మనకు వరంగా మారనుందా? పశ్చిమ దేశాలు డ్రాగన్ కంట్రీ మధ్య వివాదాలకు రీజన్ ఏంటి? ఏ దేశం ఆర్థికంగా బలంగా ఎదగాలన్నా తయారీ రంగం ఒక్కటే మార్గం. మన ప్రాడక్ట్ అవసరం ప్రపంచానికి ఏర్పడితే అదే ఆర్థిక వ్యవస్థను అంచెలంచెలుగా ఎదిగేలా చేస్తుంది. ఇందుకు ఉదాహరణ చైనానే. తయారీ రంగమే ఆ దేశాన్ని ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగేలా చేసింది. కానీ ఇప్పుడు ఆ దేశ పరిస్థితులు అంతగా బాలేవు. యువ జనాభా కొరత తీవ్రంగా ఉంది. దానికి తోడు ఆర్థిక ఇబ్బందులు, చైనా వస్తువులు ప్రపంచ నమ్మకాన్ని కోల్పోవడం వంటి కారణాలతో బీజింగ్ పతనం దిశగా పయనించేలా చేస్తోంది. ఇవన్నీ సరిపోవన్నట్టుగా అమెరికా పశ్చిమ దేశాలతో వాణిజ్య యుద్ధం బీజింగ్ను మరింత కుంగదీస్తోంది. సింపుల్ గా చెప్పాలంటే ప్రస్తుతం చైనా స్థానాన్ని భర్తీ చేయడానికి ప్రపంచానికి మరో దేశం కావాలి. అది భారతదేశమే అని చాలా దేశాలు నమ్ముతున్నాయి. మోడీ సర్కారు సైతం భారత్ను తయారీ రంగంలో తిరుగులేని స్థానంలో నిలబెట్టి చైనా ప్లేస్ను రీప్లేస్ చేయాలని గట్టిగా డిసైడ్ అయింది. అందులో భాగంగానే ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా వంటి సంస్కరణలు తెచ్చి తయారీ రంగంపై ఫోకస్ చేసింది. అయితే ఎన్ని చేసినా కాలం కూడా కలిసొస్తేనే అనుకున్నది సాధించగలం. చైనా పశ్చిమ దేశాల మధ్య వాణిజ్య యుద్ధంతో ప్రస్తుతం అదే జరుగుతోంది. భారత్కు కాలం కలిసొస్తోంది.
The European market, especially the manufacturers, they are not very happy with the Chinese products coming to the European market. So how do you see the growing influence of China in the European market?
We can say that's India's chance, the big chance. India can now, with their slogan, Incredible India, and India is very close and down my heart, under my heart. There is the chance to show the world that we need not cheap products from other countries and that we have a free trade agreement with where we wanna work together in a high quality, and that's the chance.
ఈయన పేరు Nick Guger, Swiss India parliamentary group అధ్యక్షుడు. భారత పర్యటనలో ఉన్న ఈయనకు చైనా ఈయూ వాణిజ్య యుద్ధంపై ప్రశ్న ఎదురైంది. ఆ ప్రశ్నకు ఈయన ఇచ్చిన సమాధానం యూరోప్తో వాణిజ్యానికి ఇదే సరైన సమయం అని. భారత్కు ఇంతకంటే మంచి అవకాశం మళ్లీ దొరకదన్నారు. ఇతర దేశాల్లాగా ఇండియా నాసిరకం వస్తువులు తయారు చేయదని, కాబట్టి క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనేది నిక్ గుగేర్ సలహా. నిజమే, చైనా పశ్చిమ దేశాల మధ్య వాణిజ్య యుద్ధాన్ని అవకాశంగా మలుచుకుంటే మూడో అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగాలనే కల నెరవేరడానికి ఇండియాకు పెద్దగా సమయం పట్టదు. పైగా ఈ ఏడాది మొదట్లోనే భారత్ యూరప్ స్వేచ్ఛా వాణిజ్య సంఘం మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరింది. కాబట్టి మేడిన్ ఇండియా బ్రాండ్ ఈయూకు చేరేందుకు ఇంతకంటే మంచి సమయం ఇంకేదీ ఉండదు. భారత్ యూరప్ స్వేచ్ఛా వాణిజ్య సంఘం మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఈ ఏడాది మార్చిలో జరిగింది. ఈ ఒప్పందంలో భాగంగా యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ రాబోయే పదిహేనేళ్లలో భారత్లో వంద బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టనుంది. దీంతో స్విట్జర్లాండ్ వాచీలు, కట్ అండ్ పాలిష్డ్ వజ్రాలు, చాక్లెట్లు, బిస్కెట్లు, గోడ గడియారాలు వంటివి ప్రస్తుతం కంటే తక్కువ ధరలకే కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఈ ఒప్పందంతో పది లక్షల ఉద్యోగాలు లభిస్తాయి. ఈఎఫ్టీఏలో స్విట్జర్లాండ్, ఐస్లాండ్, లిక్టెన్స్టైన్, నార్వే సభ్య దేశాలుగా ఉన్నాయి. ఇవి ఈయూ సమాఖ్యలో భాగం కాదు. స్వేచ్ఛా వాణిజ్యాన్ని ప్రోత్సహించేందుకు ఏర్పాటైన సమాఖ్య. Canada, Chile, China, Mexico, Korea వంటి నలభై భాగస్వామ్య దేశాలతో ఈఎఫ్టీఏ ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు చేసుకుంది. ఎఫ్టీఏలో పెట్టుబడుల హామీకి చట్టబద్ధత లభించడం అదే తొలిసారి. భారత స్వేచ్ఛా వాణిజ్యం లక్ష్యంలో ఈఎఫ్టీఏతో ఒప్పందం కీలక మలుపుగా భావించొచ్చు. ఎందుకంటే ఈ ఒప్పందంతో భారత్లో తయారవుతున్న ఉత్పత్తులన్నింటినీ ఎలాంటి సుంకాలు లేకుండా ఈఎఫ్టీఏ దేశాల్లో విక్రయించుకోవచ్చు. ప్రాసెస్ చేసిన వ్యవసాయ ఉత్పత్తులకు సుంకాలలో రాయితీలు లభిస్తాయి. అంతేకాకుండా యూరోపియన్ యూనియన్ కు చేరేందుకు ఈఎఫ్టీఏ ద్వారా భారత కంపెనీలు స్విట్జర్లాండ్ను బేస్గా వినియోగించుకునే వీలుంటుంది. వాస్తవానికి భారత్ ఎఫ్టీఏ మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇరవై ఏడు పాయింట్ రెండు మూడు బిలియన్ డాలర్లు ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పద్దెనిమిది పాయింట్ ఆరు ఐదు బిలియన్లకు తగ్గింది. వీటిలో భారత్కు అతి పెద్ద వాణిజ్య భాగస్వామిగా స్విట్జర్లాండ్ ఉండగా నార్వే తర్వాతి స్థానంలో నిలిచింది. భారత్ స్విట్జర్లాండ్ మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదిహేడు పాయింట్ ఒకటి నాలుగు బిలియన్ డాలర్లుగా ఉంది. అందులో ఒకటి పాయింట్ మూడు నాలుగు బిలియన్ డాలర్ల ఎగుమతులు, పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది బిలియన్ డాలర్ల దిగుమతులు కాగా భారత వాణిజ్య లోటు పద్నాలుగు పాయింట్ నాలుగు ఐదు బిలియన్ డాలర్లుగా నమోదైంది. స్విట్జర్లాండ్ నుంచి భారత్ ఎక్కువగా బంగారం, యంత్రాలు, ఔషధాలు, వాచీలు, సోయాబీన్ ఆయిల్, చాక్లెట్లు తదితర వస్తువులను దిగుమతి చేసుకుంటోంది. రత్నాలు, రసాయనాలు, కొన్ని రకాల టెక్స్టైల్స్, దుస్తులను ఇండియా ఎగుమతి చేస్తోంది. ఇక స్విస్ నుంచి మన దేశానికి రెండు వేలు ఇరవై మూడు మధ్య కాలంలో పది బిలియన్ డాలర్ల విదేశీ పెట్టుబడులు వచ్చాయి. భారత్లో పెట్టుబడులు పెడుతున్న దేశాల్లో స్విట్జర్లాండ్ పన్నెండో స్థానంలో ఉంది. తాజాగా చైనా ఈయూ మధ్య వాణిజ్య వివాదాలు తలెత్తడంతో యూరోప్ దేశాలకు భారత వాణిజ్యాన్ని విస్తరించుకునేందుకు తమ దేశం ఉపయోగపడుతుందని నిక్ గుగేర్ ప్రకటించారు.
ఇక చైనా యూరప్ మధ్య ఎందుకు చెడిందనే విషయానికే వస్తే అమెరికా యాక్షన్తోనే మొదలైంది. ఇటీవల చైనా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై వంద శాతం వరకు పన్ను విధిస్తున్నట్టు బైడెన్ ప్రకటించారు. ఎలక్ట్రిక్ వాహనాలు, బ్యాటరీలు, స్టీల్, సోలార్ సెల్స్, అల్యూమినియంపై భారీ సుంకాలు విధించారు. దీంతో పాటు చైనా నుంచి దిగుమతి చేసుకునే ఎలక్ట్రిక్ వాహనాలపై వంద శాతం, సెమీకండక్టర్లపై యాభై శాతం, బ్యాటరీలపై ఇరవై ఐదు శాతం, స్టీల్, అల్యూమినియంపై ఇరవై ఐదు శాతం, సోలార్ ప్యానెల్స్ పై యాభై శాతం పన్ను విధించింది. వీటన్నింటిపై చైనా భారీ రాయితీలు ఇచ్చిందని, దీని కారణంగా చైనా కంపెనీలు ప్రపంచంలోని ఇతర దేశాల కంటే ఎక్కువ ఉత్పత్తి చేయడానికి ప్రేరేపించాయని బైడెన్ ఆరోపించారు. చైనా అన్యాయంగా తక్కువ ధరలకు అదనపు ఉత్పత్తుల్ని మార్కెట్లో డంప్ చేసిందని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర తయారీదారులను వ్యాపారం నుండి దూరం చేసిందని విమర్శించారు. ధరలు అసమంజసంగా తక్కువగా ఉన్నాయని, అందుకు చైనా కంపెనీలకు జిన్పింగ్ సర్కారు భారీగా సబ్సిడీ ఇవ్వడమే కారణమని అన్నారు. ఆ తర్వాతే సీన్లోకి యూరోపియన్ దేశాలు ఎంట్రీ ఇచ్చాయి. అవి కూడా బైడెన్ మాటలనే రిపీట్ చేశాయి. బైడెన్ ప్రకటన తర్వాత తాత్కాలికంగా చైనా ఈవీల దిగుమతులపై పన్ను పెంచుతున్నట్టు ఈయూ కమిషన్ ఉపాధ్యక్షుడు మార్గరిటిస్ స్కినాస్ వెల్లడించారు. పదిహేడు శాతంగా ఉన్న పన్నును ముప్పై ఎనిమిది శాతం వరకు పెంచేశారు. చైనా అన్యాయంగా తక్కువ ధరలకు అదనపు ఉత్పత్తుల్ని మార్కెట్లో డంప్ చేసిందని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర తయారీదారుల్ని వ్యాపారం నుంచి దూరం చేసిందన్న బైడెన్ మాటలని ఈయూ కమిషన్ రిపీట్ చేసింది. పదిహేడు శాతం పన్నుల దిగుమతులతో చైనా ఈవీల దిగుమతులు కొనసాగిస్తే యూరోపియన్ యూనియన్ దేశాల ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తిదారులు ఆర్థికంగా దెబ్బతింటారని పేర్కొన్నది. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో చైనా ఈవీల మార్కెట్ షేర్ కేవలం ఒక శాతం మాత్రమే ఉండేది. ఇప్పుడు ఏకంగా ఎనిమిది శాతానికి పెరిగింది. యూరోపియన్ దేశాల్లో చైనా ఈవీల కొనుగోళ్లు ఈ స్థాయిలో పెరగడానికి కారణం ఆ దేశాల్లో తయారయ్యే వాహనాల కంటే చైనా ఈవీలు ఇరవై శాతం తక్కువ ధరకు అందుబాటులో ఉండడమే. అందుకే ముప్పై ఎనిమిది శాతం పన్నులతో చైనీస్ ఈవీలను అడ్డుకునే ప్రయత్నాలు చేసింది. ఈయూ అనుసరిస్తున్న చైనా సబ్సిడీ వ్యతిరేక విధానాలు దారుణమని బీజింగ్ మండిపడింది. ఆ వివాదం చిలికి చినికి గాలివానలా మారి ఇప్పుడు తుపానై కూర్చుంది. ఫలితంగా యూరోపియన్ దేశాలు చైనా దిగుమతులకు చెక్ పెడుతున్నాయి. సో ఎలా చూసుకున్నా made in India brand Europe చేరుకోవడానికి ఈ పరిస్థితులు ఖచ్చితంగా కలిసొచ్చేవే.